హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నార్మల్ బ్లౌజ్ కటింగ్ సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనకిచ్చిన ఆది బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మనము వాటిని సరి చేసుకొని బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ముందు బ్లౌజ్ కటింగ్ వచ్చేసి హెచ్చు తగ్గు లేకుండా ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఖర్చుల కోసం ఇంకొక హాఫ్ ఇంచు ఒక ఇంకొక లైన్ అనేది గీసుకోవాలి. అప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ పొడవు అనేది చూసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఎన్ని ఇంచులు ఉంది అనేది నేను వచ్చేసి ఆది బ్లౌజ్ తోటే కొలుస్తున్నాను, టేప్ అయితే యూజ్ చేయట్లేదు. బ్లౌజ్ పొడవు అయితే అలా తీసుకుంటాము. ఈపు కిందకు పెట్టమంటే అలా పెట్టుకుంటాము, కానీ వాళ్ళు ఏం చెప్పలేదు. సేమ్ ఇదే ఆది బ్లౌజ్తో అయితే కట్ చేయమన్నారు. ఖర్చుల కోసం అయితే ఇంకొక హాఫ్ ఇంచ్ పెట్టాను. చెస్ట్ వచ్చేసి నడుం లూజు కానీ చెస్ట్ లూజు కానీ అలా తీసుకుంటాము. ఆది బ్లౌజ్ని మిడిల్గా ఫోల్డ్ చేసేసి కుట్టు దగ్గర ఒక డాటు, ఖర్చు దగ్గర ఒక డాట్ అనేది, హెడ్జెస్ దగ్గర అనేది ఒక చెరొక డాట్ పెట్టుకు రెండు డాట్లు అనేది పెట్టుకుంటాము. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము ఒక బాక్స్ మాదిరిగా తీసుకుందాము. చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది కట్ చేసుకోవచ్చు, షోల్డర్స్ జారకుండా. హెడ్జెస్కి అయితే ఒక బాక్స్ మాదిరిగా గీస్తున్నాను చూడండి. నేను వీడియోలో చూపించే విధంగా కట్ చేశారంటే మీకు షోల్డర్స్ కూడా జారకుండా ఉంటాయి. అలా ఖర్చుకి కుట్టుకు మధ్యలో అలా గ్యాప్ వస్తుంది అన్నమాట. ఇంకోటి వచ్చేసి వీపుని ఎలా కొలుచుకోవాలనేది చూస్తున్నాను చూపిస్తున్నాను చూడండి. వీపు భాగం వచ్చేసి అలా కొలుసుకోవాలి మనం ఆది బ్లౌజ్ కొలతతోటి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి బ్లౌజ్ కటింగ్ అనేది. వీపుని కొలుచుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనము నెక్ అనేది గీసుకుందాము. నెక్ వచ్చేసి నేను రెండు బావు ఇంచులు తీసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర వచ్చేసి మనం రెండు బావు ఇంచులు తీసుకొని కిందకు వచ్చేసరికి రౌండ్ పెంచుకోవచ్చు. షోల్డర్ వచ్చేసి నేను మూడు ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, స్ట్రైట్గా గీస్తున్నాను బ్లౌజు. వీపు వచ్చేసి మనము నెక్ వచ్చేసి పైన ఎక్కువగా పెట్టుకోకూడదు, షోల్డర్స్ జారిపోతాయి. కిందకు వచ్చే కిందకు వచ్చేసరికల్లా రౌండ్ పెంచుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి నేను సిక్స్ తీసుకున్నాను. సిక్స్ తీసుకొని వన్ ఇంచు వన్ ఇంచ్ కరువు అనేది తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ కంపల్సరిగా మనము వన్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి చంక డౌన్ దగ్గర వచ్చేసి.
చూసారు కదా, రెండు బావు ఇంచులేమో నెక్కు, షోల్డర్ వచ్చేసేమో మూడు. నేను గీసే విధంగా గీసుకోండి. కిందకు వచ్చేసరికల్లా కొంచెం రౌండ్ అనేది తిరుగుతుందంటే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనము పైనుంచే రౌండ్ ఎక్కువ తీయకూడదు. పైనుంచే రౌండ్ ఎక్కువ తీసామంటే మనకి షోల్డర్స్ అనేవి జారిపోతాయి జారిపోతాయి కాబట్టి మనము కిందకు వచ్చేసరికల్లా రౌండ్ అనేది పెంచుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి బ్లౌజ్ కటింగ్ అనేది. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ తీసుకోవాలి కరువు అనేది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. బ్లౌజ్ కటింగ్ రాని వాళ్ళు కూడా ఈ మెథడ్ని యూజ్ చేసి బ్లౌజ్ కటింగ్ మీ బ్లౌజులు మీరే కుట్టుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి మీ టక్స్ భాగం వచ్చేసి మూడున్నర వెడల్పు తీసుకొని వీపు దగ్గర నుంచి మూడున్నర పెట్టుకొని పైకి వచ్చేసరికి నాలుగు ఇంచులు స్ట్రైట్ వచ్చేసి హైటు స్ట్రైటు హైటు రెండు కలిపి ఫోర్ ఇంచెస్, వీపు దగ్గర నుంచి వచ్చేసి మూడున్నర ఇంచుల గ్యాప్లో పెట్టుకోవాలి మనకి డాట్స్ అనేవి. ఇప్పుడు బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నాను. మనకి బ్లౌజ్ సైజును బట్టి డాట్స్ అనేవి తీసుకోవాలి, ఇది గమనించుకోండి. లేకపోతే నడుం భాగంలో మనకి పైకి లేచినట్టుగా అనిపిస్తుంది బ్లౌజ్ వచ్చేసి. మనము డాట్స్ వేసేటప్పుడు బ్లౌజు సైజును బట్టి డాట్స్ అనేవి వేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్కి అయితే చిన్న డాట్స్ వేసుకోవాలి, చిన్న సైజు బ్లౌజ్కి అయితే పెద్ద డాట్స్ అనేవి వేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching.